Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే రాజ్ కావ్య మాట్లాడుకుంటూ ఉండగా రాజ్ ఫోన్కి సుభాష్ అపర్ణల పెళ్లి రోజని రిమైండర్ వస్తుంది. అప్పుడే అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు రాజ్. అప్పుడే రాజ్, ఇదేంటి నేను రిమైండర్ పెట్టలేదు కదా అని అంటే నేనే పెట్టానంటుంది కావ్య. షాక్ అయి ఇదేంటి మా అమ్మా నాన్నల పెళ్లి రోజును కూడా నేను మర్చిపోయానా అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే కావ్య, మీరేం ఆలోచించాల్సిన అవసరం లేదండి, ఇంట్లో జరుగుతున్న పరిస్థితుల దృష్ట్యా ఇప్పుడున్న పరిణామాల వలన మనం ఈ పెళ్లి రోజు వేడుకని ఇంత మంచి రోజుని మర్చిపోతామేమోననే నేను ముందుగా రిమైండర్ పెట్టాను అని అంటే చాలా మంచి పని చేసావు కళావతి. మాయ వలన వాళ్ళిద్దరి మధ్య కొంత దూరం పెరిగింది. ఎంత అమ్మ డాడ్ని క్షమించానని చెప్పినా గానీ తన మనసులో ఏదో ఓ మూలన కోపం బాధ ఉండే ఉంటాయి. అవన్నీ ఈ పెళ్లి రోజు వేడుకలతో పోగొట్టాలి. పైగా ఇది వాళ్ళ ముప్పైవ పెళ్లి రోజు. ఈ పెళ్లి రోజు వేడుకల్ని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి కళావతి అని అంటే అలాగే చేద్దామండి, ముందు అత్తయ్య మామయ్యల్ని విష్ చేసి వద్దాం పదండి అని చెప్పి అపర్ణ కోసం కావ్య కొన్న గిఫ్ట్ని తీసుకొని కిందకి వస్తారు ఇద్దరు. ఇంతలో సుభాష్ ఎదురుగా వస్తారు రాజ్ కావ్యలకి. అప్పుడే వీళ్ళిద్దరూ విష్ చేసి, మామయ్య గారు ఇదిగోండి ఈ గిఫ్ట్ని అత్తయ్య గారికి మీరు తెచ్చినట్లుగా ఇచ్చి తనని విష్ చేయండి అని అంటే అప్పుడే సుభాష్ తన మనసులో ఈ గిఫ్ట్ అసలు అపర్ణ తీసుకుంటుందో లేదో వీళ్ వీళ్ళిద్దరికీ తెలియదు కదా, తను నాపై ఇంకా కోపంగా ఉందని అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే కావ్య, మామయ్య మీరేం ఆలోచిస్తున్నారో నాకు తెలుసు, కానీ ఎలాంటి సంకోచాలు పెట్టుకోకుండా మీరు గిఫ్ట్ తీసుకెళ్లి అత్తయ్య గారికి ఇవ్వండి, ఖచ్చితంగా తను యాక్సెప్ట్ చేస్తారు అని అంటే ఇక ఆ గిఫ్ట్ తీసుకొని అపర్ణ దగ్గరకు వచ్చి, ఈరోజు మన పెళ్లి రోజు కదా, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అపర్ణ అంటూ ఆ గిఫ్ట్ అపర్ణకైతే ఇస్తాడు. ఇక అపర్ణ కూడా ఏమీ మాట్లాడకుండా ఆ గిఫ్ట్ తీసుకోవడంతో స్టన్ అయిపోయి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు Subhash. Thanks Aparna, thank you so much అంటూ ఇక అక్కడి నుంచి బయటకు వచ్చి రాజ్ని కావలించుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు సుభాష్. ఇంతలో అపర్ణ తన మనసులో, మీరు ఎందుకు ఇంతలా పొంగిపోతున్నారో నాకు అర్థం కావడం లేదు, ఈ గిఫ్ట్ నా కోసం మీరు గనక కొనుక్కొని వచ్చి ఉంటే ఇది నేను తీసుకునేదాన్ని కాదు, కానీ ఇది కావ్య మీకు ఇవ్వడం నేను చూశాను, ఇప్పుడు ఈ గిఫ్ట్ నేను తీసుకోకపోతే బయట ఉన్న వాళ్ళిద్దరికీ తెలుస్తుంది మా ఇద్దరి మధ్య దూరం ఉందని, నేను తనపై కోపంగా ఉన్నానని. ఇదంతా తెలిసి పిల్లలు బాధపడడం నాకు ఇష్టం లేదు, అందుకే ఇలా చేయాల్సి వచ్చింది. అయినా నా కోసం ఎంతో చేసిన రాజ్ కావ్యల కోసం నేను ఈ మాత్రం చెయ్యలేనా అనుకుంటూ ఇక ఆ గిఫ్ట్ని పక్కన పెట్టి నిద్రపోతుంది అపర్ణ. ఇంతలో ఉదయం అవుతుంది. ఉదయాన్నే అందరూ రెడీ అయి హాల్లోకి వచ్చేసరికి మొత్తం హాల్ అంతా కూడా డెకరేట్ చేసి ఉంటుంది. అప్పుడే అందరూ వచ్చి అదంతా చూసి అలాగే అక్కడ వెడ్డింగ్ యానివర్సరీ విషెస్ చదివి ఇక అందరూ కూడా అపర్ణ సుభాష్లను విష్ చేస్తారు. ఇక ఇంతలో రాజ్ కావ్య కేక్ తీసుకొని వచ్చి వీళ్లతో కట్ చేయిస్తారు.
దాంతో ఇంట్లో అందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మాయ వలన వాళ్ళిద్దరి మధ్య అంత పెద్ద డిస్టర్బెన్స్ వచ్చినా కానీ మళ్ళీ అపర్ణ సుభాష్ను క్షమించిందని చాలా సంతోషిస్తూ ఉంటారు అందరూ. ఇదంతా చూస్తున్న కళ్యాణ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆలోచనలో పడతాడు. అంటే అందరూ అనామికలాగే ఉండరు కదా, ఎంతో గొప్పగా అర్థం చేసుకునే ఆడవాళ్ళు ఎంతో మంది ఉంటారు. మా పెద్దమ్మది ఎంత పెద్ద మనసు కాకపోతే మా పెదనాన్నను క్షమించింది అంటే అర్థం చేసుకునే అర్ధాంగి పక్కన ఉంటే మన జీవితం ఎంతో ఆనందమైన రంగులమయం అన్నమాట. నేనెందుకు ఈ ఆనందమైన క్షణాలను దూరం చేసుకోవాలి? మనల్ని బాగా అర్థం చేసుకుంటూ మన జీవితాన్ని పంచుకునే మంచి జీవిత భాగస్వామి పక్కనే ఉంటే మన లైఫ్ చాలా చాలా హ్యాపీగా ఉంటుందని వీళ్ళిద్దరిని చూస్తే అర్థమవుతుంది. ఇలాంటి ఆనందకరమైన జీవితాన్ని నేను మాత్రం ఎందుకు వదులుకోవాలి? ముందు అనామికతో విడాకులైన తర్వాత నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటాను అంటూ కోర్టులో అప్పు కళ్యాణ్ ఒప్పుకొని ఉంటే నే మా ఇద్దరమే పెళ్లి చేసుకునే వాళ్ళమేమో అన్న మాటని గుర్తు చేసుకొని, ఎస్ అప్పు కన్నా నన్ను బాగా అర్థం చేసుకున్న వాళ్ళు ఎవ్వరు ఉండరు, పైగా అప్పుకి నేనంటే ఇష్టం కూడా, నేను అప్పుని పెళ్లి చేసుకొని ఇద్దరం హ్యాపీగా ఉంటాం, అనామికతో విడాకులయ్యాక నేను చేసే పని అదే అనుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతాడు కళ్యాణ్ కూడా. Thanks for watching.